అందరికీ నమస్కారం. దూర ప్రయాణాలు, యాత్రలు చేయడం కోసం ఎక్కువ రోజులు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అయితే కొందరు ఇంట్లో భోజనం తప్ప బయట దొరికేవి తినడానికి ఇష్టపడరు. అలాగని ఇంట్లో వండుకున్న ఫుడ్ని రెండు మూడు రోజులు స్టోర్ చేసుకోగలిగేలా తీసుకెళ్ళగలం, కానీ రోజులు నెలల తరబడి స్టోర్ చేయలేము. అలాంటి ఇబ్బంది లేకుండా ఇంట్లో తయారు చేసుకున్న భోజనాన్ని చిన్న ప్యాకెట్లో తీసుకెళ్ళగలిగేలా, నెలల తరబడి స్టోర్ చేసుకోగలిగేలా, కూరలు కూడా కలుపుకునే పని లేకుండా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకి కావలసినంత అన్నాన్ని బట్టి బియ్యాన్ని తీసుకుని మరీ చిమిడిపోయేలా కానీ మరీ గట్టిగా కానీ కాకుండా చక్కగా పొడి పొడిగా ఉండేలా వండుకున్న తర్వాత ఇది పైన డ్రై అయిపోకుండా ఇలా కాటన్ బట్ట వేసుకుని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో రెండు స్పూన్లు నూనె వేసి కాగిన తర్వాత ఒక స్పూను సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, ఒక స్పూను అల్లం ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి రెండు మూడు నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. ఇవి మరీ మెత్తగా అయ్యే వరకు కాకుండా వీటిలో ఉండే పచ్చితనం పోయేలా కొద్దిసేపు వేయిస్తే సరిపోతుంది. తర్వాత కొన్ని పచ్చి బఠానీలు కూడా వేసి ఒకసారి కలపాలి. ఇక్కడ నేను ఫ్రోజన్ బఠానీలు వాడుతున్నాను కాబట్టి ఇలా చివర్లో వేస్తున్నాను. పచ్చివి అయితే క్యారెట్ ముక్కలతో పాటు వేసుకోవాలి. ఈ కూరగాయ ముక్కలన్నీ ఇలా వేగిన తర్వాత ఉడికించి పూర్తిగా చల్లారబెట్టుకున్న ఈ అన్నాన్ని వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఇదంతా బాగా కలిసేలా ఒకసారి కలపాలి. ఇలా కలిపేటప్పుడు అన్నం విరిగిపోకుండా, మ్యాష్ అయిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఫ్రైడ్ రైస్కి మంచి ఫ్లేవర్ ఇంకా కలర్ రావడం కోసం ఒక స్పూను సోయా సాస్, ఇంకా టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం అర స్పూను వెనిగర్ కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలాలన్నీ అన్నానికి పట్టేలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇది ఇలా చక్కగా మిక్స్ అయిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఫ్రైడ్ రైస్ని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. చక్కగా రెడీ చేసుకున్న ఈ ఫ్రైడ్ రైస్ని నెలల తరబడి స్టోర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను అగారో బ్రాండ్ ఫుడ్ డీహైడ్రేటర్ని వాడుతున్నాను. ఇందులో ఇలా నెట్లా ఉండే ట్రేస్ వస్తాయి. ఇందులో మనం ఇప్పుడు చేసిన ఫ్రైడ్ రైస్ లాంటివే కాకుండా కూరగాయలు, ఆకుకూరలు, ఇంకా రకరకాల పండ్లు, చికెన్, మటన్, ఫిష్ ఇలాంటివి కూడా పొడిగా అయ్యేలా ఆరబెట్టుకుని సంవత్సరాల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఈ డిస్ప్లేలో చాలా ఈజీగా టెంపరేచర్ని, టైంని సెట్ చేసుకోవచ్చు. అయితే ఏ ఏ రకాల ఆహార పదార్థాలకి ఎలాంటి టెంపరేచర్ పెట్టాలో, దీన్ని ఎలా ఆపరేట్ చేయాలో ఒక మాన్యువల్తో పాటు మనకి అవగాహన కోసం ఇలా బుక్ కూడా వస్తుంది.
ఇంతకుముందు నేను కొన్ని రకాల ఫుడ్స్ ఆరబెట్టినప్పుడు అవి కొంచెం కింద పడి ఇలా అయింది. ఇలా ఏవి పడినా కానీ కొంచెం తడిబట్టతో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ట్రేని ఒక్కొక్కటిగా పెట్టుకుని మనం రెడీ చేసుకున్న అన్నాన్ని పల్చగా వీటి మీద పరుచుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు మధ్యలో వేడి వచ్చే ప్లేస్ దగ్గర అన్నం లాంటివి కానీ మనం ఆరబెట్టేవి ఏవైనా ఇందులో పడకుండా చూసుకోవాలి. కింద ఉండే ప్లేట్ మొదలుకొని పైన ఉండే ప్లేట్ వరకు టెంపరేచర్ అంతా ఈక్వల్గా వస్తుంది. అందుకే ఈ ప్లేట్ల నిండా ఏ ఆరబెట్టినా కానీ ఏమాత్రం పచ్చి లేకుండా చాలా పర్ఫెక్ట్గా ఎండుతాయి. ఈ రోజుల్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఎండ సరిగా ఉండదు కాబట్టి ఏవి ఆరబెట్టుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి అలాగే వర్షాకాలంలో ఏవైనా ఆరబెట్టుకోవడం కోసం కూడా దీన్ని చక్కగా వాడుకోవచ్చు. ఇది కావలసిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. అన్నానికి సరిపడినన్ని ట్రేలు పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు టైంని ఏడు గంటలకి అలాగే టెంపరేచర్ని యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర పెడుతున్నాను. ఇలా సెట్ చేసుకున్న తర్వాత స్టార్ట్ నొక్కిన వెంటనే చిన్న ఫ్యాన్ తిరుగుతున్నట్టుగా సౌండ్ వస్తుంది. ఏడు గంటల పాటు డ్రై అయిన తర్వాత ఇలా చక్కగా పొడి పొడిగా ఎండిపోతాయి. ఇలా ఏమాత్రం తడి లేకుండా పొడి పొడిగా డ్రై అయిన వీటిని ఒక ప్లేట్లో తీసుకుని అస్సలు తేమ లేకుండా ఆరబెట్టుకున్న గాలి తగలని డబ్బాలో కానీ జిప్లాక్ బ్యాగ్లో కానీ స్టోర్ చేసుకుని ప్రయాణాల్లో ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు. ఇలా చక్కగా డ్రై అయిపోయిన ఈ అన్నం నెలల తరబడి నిల్వ ఉంటుంది. ఇలా ఏమాత్రం తేమ లేకుండా చక్కగా డ్రై అయిపోయిన ఈ అన్నాన్ని మనం తినగలిగేలా సాఫ్ట్గా చేసుకోవడం కోసం మనకి కావలసినంత క్వాంటిటీలో ఒక గిన్నెలో తీసుకొని మనం ఎంతైతే అన్నం తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీ ఉండేలా బాగా మరుగుతూ ఉన్న వేడివేడి నీళ్లు పోసి మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత నీళ్లన్నీ చక్కగా పీల్చుకొని ఇలా మనం తినగలిగేలా తయారవుతుంది. అరగంట పాటు వెయిట్ చేసే టైం లేదనుకున్న వాళ్ళు ఎలక్ట్రిక్ కెటిల్ లాంటి దాంట్లో నీళ్లు పోసి పావుగంట సేపు ఉడికించుకున్నా సరిపోతుంది. ఎంతో యూస్ఫుల్గా ఉండే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.